ఇసుక పాలసీ విధానం పేదలకు అనుకూలంగా ఉండాలని DSS జిల్లా అధ్యక్షుడు ఎస్. మల్లి పేర్కొన్నారు. ఆయన మాట్లాడుతూ తెల్ల రేషన్ కార్డు కలిగిన వారికి ఉచితంగా ఇసుకను ఇవ్వాలని పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో మాదిరిగా ఇష్టారాజ్యంగా వ్యవహరించవద్దని పేర్కొన్నారు. గతంలో భవన నిర్మాణ కార్మికులు ఇసుక పాలసీ విధానంతో చాలా ఇబ్బందులు పడడంతో పాటు నష్టపోయారని పేర్కొన్నారు. ప్రస్తుతం ఇసుక పాలసీ విధానం తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి ఉచితంగా ఇవ్వాలని పేర్కొన్నారు. మరోపక్క బడాబాబులకు, భవంతులు నిర్మించే వారికి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉచితంగా ఇసుక ఇవ్వరాదని ఆయన పేర్కొన్నారు.
సార్, నా పేరు ఎస్ మల్లి. నేను ఈ దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుని. మనకి గత ప్రభుత్వంలో కూడా ఇసుక పాలసీ వల్ల చాలా నష్టపోయినారు కార్మి భవన నిర్మాణ కార్మికులు అయితే చాలామంది కూడా. ఎందుకంటే ఇసుక కొంచెము ఈ దళారు వ్యవస్థ ప్రవేశించడంతో అది ఉచితంగా వస్తుందా లేకుంటే ప్రభుత్వ పరంగా ఇస్తుందా, అదే మైన్సింగ్ అధికారులు కోట్ల రూపాయలు అధికారులు కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. కానీ పేదవాడికి మాత్రం ఇక్కడ న్యాయం జరగలేదు. అది మా భవన నిర్మాణ కార్మికులకు కూడా చాలా అందనంద ఇసుక అందనందువల్ల వాళ్ళ పనులు కూడా కల్పించడం కష్టమైపోయింది. కాబట్టి తప్పకుండా ఈసారి అన్నా కూడా ఇసుక పాలసీ అనేది ఒక పద్ధ పద్ధతిలో ఉండి పేదవాడికి పేదవాడికే కావు, పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ వాళ్ళకి వద్దు, ఉచితంగా వాళ్ళకి రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఉచితంగా ఇసుక ఇవ్వనే వద్దు. పేదవాడికి ఇల్లు కట్టుకుంటుంటే వాడికి ఇండివిజువల్గా వ్యక్తిగతంగా వాడి ఉన్న ట్రాక్టర్ తెచ్చకుండా లారీ తెచ్చకుండా వాడికి ఇవ్వండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో రియల్ ఎస్టేట్ వాళ్ళకి, పెద్ద పెద్ద భవనం పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకి, వాళ్ళ ప్రాజెక్టులు కట్టే వాళ్ళకి, రోడ్లు వేసే వాళ్ళకి మాత్రం ఉచిత ఇసుక ఉండకూడదు. పేదవాడికి ప్రతి ఒక్కడి తెల్ల రేషన్ కార్డు ఉన్నవాడికి ఎన్ని ట్రాక్టర్లు కావాలంటే అన్ని ట్రాక్టర్లు రేషన్ ఇవ్వాలనేది మనకి ఆ పాలసీని మెయింటైన్ చేయాలి. మైన్స్ మైన్స్ అధికారులు కూడా ఇది దోపిడీ వ్యవహారం చేస్తూ ఉన్నారు. వాళ్ళందరూ దోచుకుంటున్నారు. వాళ్ళు ఒక పద్ధతిలోను వాళ్ళు ఒక వ్యవహారంలో కోట్ల రూపాయలు గడిస్తున్నారు, ఎవరు ఒకటి అడ్డం పెట్టుకొని. ఇది కాదు, పేదవాడికి ఇసుక దందాలి. చిన్న పేదవాడికి ఇల్లు ఏ విధంగా కట్టుకుంటాడో ఆ ఇంటి గురించి కన్నా తప్ప పెద్దోళ్ళకి మాత్రం ఇసుక ఉచితంగా ఇవ్వకూడదు అనేది మా విధానం.